నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం మకర రాశి వాళ్ళ కోసం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మకర రాశి వాళ్ళకి డిసెంబర్ పదిహేను నుంచి కూడా కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అవ్వచ్చు, అనూహ్యమైనటువంటి మార్పులు కూడా వీళ్ళ జీవితంలో రాబోతున్నాయి. అవి ఏంటనేది కూడా మనం చ- చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. అలాగే కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఆలోచించే విధానం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది కరెక్ట్‌గా మనం ఆలోచిస్తున్నామా లేదా అనేది మనకి మనమే చాలా సార్లు ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంటాం. ఎందుకంటే మనకి జరిగినటువంటి అవమానాలు అవ్వచ్చు, మనకి మన జీవితంలో జరిగినటువంటి అనేక సమస్యల తాలూకా ప్రతి విషయాలు అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని అయిపోయిన తర్వాత మనకి వెనకాతల ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఏమీ కూడా మనకి కరెక్ట్‌గా అనిపించవు. ఎందుకంటే మనం ఏదైనా మంచి చేసాము, ఇతరులకి ఎవరికైనా హెల్ప్ చేసాం అనేసరికల్లా మనకి ఏదో రకంగా అవతల వాళ్ళు మనల్ని చీటింగ్ చేయడం. అంటే ఇదేంటండి గురుగారు, ఎవరికైనా మనం మంచి చేస్తే అవతల వాళ్ళు మనకి మంచే కదా చేస్తారని చెప్పి చాలామంది అంటుంటారు. కానీ మరి మిగతా వారికి, మిగతా రాసులకి, మిగతా నక్షత్రాల వాళ్ళకి అవుతుందేమో కానీ మన మకర రాశి వాళ్ళకి, మన మకర రాశిలో జన్మించినటువంటి నక్షత్రాలు అనేటువంటి శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు. మనకి మన లైఫ్‌లో ఏదైతే అనుకుంటామో అది ఏది కూడా మన జ జరగదు. అలాగే జరిగేవి కూడా మనకి చాలా మన అనుకూలమైనటువంటి పరిస్థితుల విధానంగా ఆ పనులు కూడా ముందుకి సాగవు కూడా. అంటే మనం ఏదైతే మన అనుకుంటామో, ఏదైతే మన అని ఏదైతే మనం ప్రేమిస్తామో, అభిమానిస్తామో, లేదంటే మన ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయాల్లో అవ్వచ్చు, అలాగే ఫ్రెండ్స్ విషయాల్లో, బిజినెస్‌లు ఏదైనా సరే మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎంత కరెక్ట్‌గా వెళ్తుంటామో మన జీవితంలో ప్రతి విషయంలో కూడా మనకు కొంచెం కోపం ఎక్కువే ఉండొచ్చు. ఇతరుల మీద మనం చాలా కోపంగా అరిచేయవచ్చు. కానీ ఆ కోపాన్ని వాళ్ళు అలుసుగా తీసుకొని మన జీవితంలోని జరిగేటువంటి మన మనస్తత్వాన్ని, మన మనసుని అర్థం చేసుకోలేక, మన విషయాల్లోనే వారికి ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం గాని, లేదంటే మన తాలూకా పరిస్థితి అలాగ ఉన్నదేమో తెలియదు కానీ, మోసం జరగడం అనేది మన జీవితంలో చాలా ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. మనం చిన్నప్పటి నుంచి కూడా ఏదో గోల్డెన్ స్పూన్‌తో పుట్టినోళ్ళమో కాదు. ప్రతీది కూడా చాలా కష్టంతోటి ఈరోజు మనం ఈ స్టేజ్‌లో ఉన్నాము అంటే మాత్రం, దాంట్లో ప్రతీదీ కూడా మన కష్టంలో ఎంత బాధలు పడ్డాము, ఎన్ని ఇబ్బందులు పడ్డాము, మన కోసం మన తల్లిదండ్రులు పడ్డటువంటి బాధలన్నీ కూడా ఈ రోజుకి కూడా మనం గుర్తు చేసుకుంటుంటాం. ఒక్కొక్క విషయాన్ని, ఒక్కొక్క విషయాన్ని కూడా. మన జీవితంలో మనం తిరిగి చూసుకున్నట్లయితే మన పుస్తకంలోని, మన జీవితం అనే ఒక పుస్తకంలోని మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం ఏది కూడా పూలబాట అవ్వదు. ప్రతీది కూడా ముళ్ళ మీద నడిచినటువంటి జీవితమే. ప్రతీది కూడా నవ్వుతూ ఉంటుంటాము. బయటికి ఎంతో సంతోషంగా ఉంటుంటాము. కానీ మన మనసులో ఉన్నటువంటి బాధ అనేది మాత్రం బయటికి అసలు బయటికి కనిపించకుండా మనం ఎంత బాధపడుతున్నాం అనేది మాత్రం అది మనకే తెలుస్తా ఉంటుంటది.
ఎందుకంటే ఈ రోజేదో మనకి కొంచెం సంతోషంగా ఉందో, ఆనందంగా ఉంది, ఏదో పది మందికి మనం సహాయపడుతున్నాం, పది మందికి మనం ఉపాధి చెందపడుతున్నట్టున్న పరిస్థితుల్లో నుంచి మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మన జీవితంలో పడేటువంటి కష్టాలు అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు, మనం ఎంతమందికి ఉపకారం చేస్తాం, మన మనకి ఎంతమంది అపకారం చేశారు, ఇవన్నీ కూడా మనకి పిక్చర్ అనేది చాలా కరెక్ట్గా కనిపిస్తుంటుంది. అలాగే మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం మన పరిస్థితులకి ఏ మాత్రం అనుకూలంగా లేదు. ప్రతి విషయంలో కూడా చీటింగ్ కానీ, మోసం విషయంలో కానీ, లేదంటే మన అనుకునేవారు మనల్ని ఏదో రకంగా ఏదో ఒక కొన్ని విషయాల్లోని మనల్ని ఇరికించడం కానీ, లేదంటే మనం చేస్తున్నటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నాం, అందులో లాస్ ఎక్కువగా కనిపిస్తున్నది. అలాగే మనం ఏదైనా సరే స్టాక్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే అందులోని బిజినెస్ అంటే మనం ఎందులో చేపెడితే అందులోని నష్టం అనేది మనకి ఎక్కువగా కలగడం అనేది రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఈ క్రోధినామ సంవత్సరంలో కూడా మన లైఫ్ అంతా చేంజ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పి మన ఎక్స్పెక్టేషన్స్ కూడా చూసాం. ఎందుకంటే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే మనకి క్రోధినామ సంవత్సరంలో ఎవ్వరూ కూడా అందరూ కూడా అంటే ఒక్కలో ఇద్దరు నాలాంటి వాళ్ళు కొంచెం చెప్పారు, కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి, మనం అనుకునే విధంగా ఏమి అనుకూలించడం లేదు అనేది. కానీ మిగతా వాళ్ళందరూ కూడా అన్ని రాసుల కన్నా సరే మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకి ఆదాయం చూసుకుంటే పద్నాలుగు ఉంది, ఖర్చు చూసుకుంటే మాత్రం చాలా తక్కువగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. కానీ ఆ పరిస్థితుల్లోంచి మనం బయటపడగలిగామంటే ఏ మాత్రం కూడా అనుకూలించలేదు. ప్రతి విషయం రూపాయికి రూపాయి ఖర్చు అవ్వడం కానీ మనం ఎంతైతే సంపాదించామో అసలు మనకు అర్థమే అవ్వట్లేదు. ఎందుకంటే మనం మంచు ముక్క చేతితో పట్టుకుంటే ఐదు వేల నుంచి నీరు ఎలా కారిపోతుందో, అలాగే ఖర్చు విషయంలో మనం సంపాదించిన డబ్బు విషయంలో కూడా అలాగే ఉదయం మనం లెగిసిన దగ్గర నుంచి కూడా డబ్బు ఖర్చు ఖర్చు ఖర్చు, ఏదైనా ఒక రూపాయి వస్తుంది అనుకుంటే దానికి ఐదు రూపాయలు ఖర్చు అనేది కనిపించడం మన మకర రాశి వాళ్ళకి అది మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంటుంది. మరి ముఖ్యంగా లేడీస్ విషయంలో వస్తే అనారోగ్య సమస్యలు అనేవి చాపం చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే నమ్మించి మోసం చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది మనకి తగిలేరు కూడా. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఎక్కువగా అంటే అవి మనం చీటీలు కట్టే విషయంలో అవ్వచ్చు, నమ్మించి సైట్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ అవ్వచ్చు, నేను నీకు ఉన్నాను నీకు ఏ భయం లేదని ధైర్యం చెప్పే విషయంలో అవ్వచ్చు. ఇలాంటి చాలా రకమైనటువంటి విషయాల్లో మన జీవితంలో ముఖ్యంగా స్త్రీలకి కూడా మోసం మోసం మోసమే జరిగింది. అలాగే హెల్త్ ఇష్యూస్ పరంగా చూసుకున్నట్లయినా సరే పాపం వాళ్ళకి గత ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి ఇంకా కూడా అక్కడి నుంచి పాపం వాళ్ళు చూసుకుంటే హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా రావడం అనేది ఆయాసం విషయంలో కానీ, వెన్నుకు సంబంధించింది కానీ, కాళ్ళకి సంబంధించినట్టు కానీ, అంటే ఒకటి రెండు కాకుండా అలా ఏదో ఒక కంటిన్యూగా ఆరోగ్య అనారోగ్య సమస్యలు అనేవి పాపం వాళ్ళకి వెంటాడుతూ వెంటాడుతూనే వచ్చే గత రెండు వేల ఇరవై నుంచి కూడా వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మెడిసిన్స్ కంటిన్యూగా తీసుకుండడం కానీ, అంటే ఖర్చు విషయంలో కూడా మనం ఎంత తగ్గించుకుందాం, మన ఖర్చుల్ని మన ఖర్చుల్ని ఎంత తగ్గించుకుందాం అని మనం చూసుకుంటుంటే అంత ఖర్చుకి అంతకంతకు అంతకంతకు ఖర్చులనేవి పెరగడం కూడా మనం చాలా ఎక్కువగా చూసాం. అలాగే నమ్మిన వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడం. అలాగే మన కుటుంబం మీద ఈర్ష్య, ద్వేషాలు రగిలేటటువంటి మనుషుల్ని కూడా మనం చూసాం. అది మన మీద ఉన్నటువంటి జెలసీ అవ్వచ్చు, మన కుటుంబం మీద ఏడ్చే వాళ్ళ యొక్క పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. మనం ఏ తప్పు చేయకపోయినా సరే, మనం ఎవరి జోలికి వెళ్ళకపోయినా సరే, మన కుటుంబం మీద ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే మనం అనుకుంటాము ఈ ఈ ప- య- య- ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయాలంటే మనకు కామెంట్ సెక్షన్‌లో పెడుతున్నాం. గురువుగారు మాకు అసలు ఏం చేస్తే చేయాలో అర్థం అవటం లేదు. మా కుటుంబం ఎవ్వరికి హాని కూడా చేయటం లేదు. అయినా సరే మా కుటుంబం మీద జెలసీ, కుటుంబంలో ఉన్నటువంటి ఏడుపు, పాపం మా కుటుంబంలోనే ఇంటి పెద్దయినటువంటి మా భర్తకు అనారోగ్య సమస్యలు రావడం కానీ, అలాగే ఇంట్లో వాళ్ళకి ఎవరికి బాగుండకపోవడం, అలాగే వ్యాపారం బావుంది, డెవలప్ అవుతుంది అనుకున్న సమయంలోని ఈ నరఘోష వల్ల మా కుటుంబం అంతా కూడా అసలు చెల్లా చెదిరైపోయే పరిస్థితి ఏర్పడిపోయిందండి. అసలు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు మాకు ఫ్యామిలీ ఎలా గడుస్తదా అనేది కూడా మాకు చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇటు చూస్తే ఏమో ఇతనికి హెల్త్ అసలు ఏమీ బావుండటం లేదు. ఇటు నా ఆరోగ్యాలు ఏమి బావుండటం లేదు. ఇటు పిల్లలు చూస్తుంటే చదువుకుంటున్నారు. బిజినెస్ చూస్తే స్ట్రక్ అయిపోయింది. మాకు వెనక ము- గొయ్యి ముందు గొయ్యిలాగా ఉంది. జ- గురువుగారు మాకు ఏ చే- ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి మాకు ఏర్పడిందని చెప్పి మనకి ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో పెట్టడం జరిగింది. దీని అంతటికీ కూడా కారణం మన కుటుంబం మీద ఉన్నటువంటి ఘోష. ఈ ఘోష మామూలు సర్వసాధారణంగా మనం అనుకుంటాము నరుల యొక్క ఘోష సర్వసాధారణం కాదని మన ప- అన్నీ కూడా చూస్తుంటాము. ఎంతటికి ఇబ్బంది అంటే మనం ఎంత బ- గుళ్ళకి వెళ్తున్నాము, ప్రార్థనలు చేసుకుంటున్నాము, తండ్రి భగవంతుడా రక్షించు తండ్రి శ్రీరామ అని చెప్పి మనం పూజలు చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మన మీద ఉన్నటువంటి జలసి అవ్వచ్చు, మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు అవ్వచ్చు, ఇది ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరంగా దాడిగా గురి చేసే అవకాశాలు మన కుటుంబం మీద ఉంది. ఎందుకంటే మకర రాశి వాళ్ళు భార్యాభర్తలు ఎక్కడికెళ్ళినా సరే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా చక్కగా ఉంటారు. పిల్లలు ఎక్కడికెళ్ళినా సరే కుటుంబంతో చాలా సుఖ సంతోషాలతో నవ్వుతూ హ్యాపీగా ఉంటుంటారు. ఇంట్లో కూడా పెద్దగా సమస్యలు రావు. ఎప్పుడు కూడా చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినప్పటికీ కూడా ఒకరికొకరు అండర్‌స్టాండింగ్ చేసుకొని జీవితాన్ని చాలా అద్భుతంగా తీసుకువెళ్తుంటారు. ఆ! మాకు పర్వాలేదు, ఈ నెలంతా హ్యాపీగా ఉండగలిగాం. ఆ! వచ్చే నెల కూడా మేము ఇన్వెస్ట్ చేసుకున్నాం. మాకు వచ్చే నెల రెండు, మూడు నెలల దాకా మాకు ఏ ప్రాబ్లమ్ లేదు. ఇలా జీవితాన్ని చాలా చక్కగా ఒక టైమ్ టేబుల్‌గా వాళ్ళు జీవితాన్ని చాలా చక్కగా తీసుకెళ్తున్నటప్పుడు మనం ఎవరికీ మనకు ఒకరితో సంబంధం ఉండదు. అయినప్పటికీ కూడా మన స్నేహితుల ద్వారా అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన చుట్టుపక్కల వారు అవ్వచ్చు, ఏంటి వీళ్ళు ఇంత అన్యోన్యంగా ఉండడమా? వీళ్ళు భార్యాభర్తలు ఇంత సుఖ సంతోషాలతో నవ్వుతూ జీవించడమా? పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు చూసారా? మా లైఫ్‌లో కూడా ఏముంది? మాకు మా లైఫ్‌లో ఏమీ లేదు. వీళ్ళు చూడు ఎంత హ్యాపీ. ఇలాంటి నరఘోష ఏదైతే ఉందో అది మాత్రం అండి మన పచ్చ నరుల తాలూకా గోసతోటండి పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుందటండి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇంతమంది చేత మనం ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నా సరే, మనం మన డబ్బుతో మనం ఇంత కష్టపడి ఇంత పైకొచ్చినా సరే, ఈ నరుల తాలూకా గోస వల్ల కూడా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాంటి పరిస్థితులు మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా భర్తకు అనారోగ్యం అనారోగ్యం చేయడం గానీ, మన డబ్బులనేవి మోసపోవడం గానీ, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే మోసపోవడం గానీ, ఇది రెండు వేల ఇరవై నుంచి కూడా ఇంకా ఆల్మోస్ట్ చాలా ఎక్కువైపోయిందండి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు సంవత్సరాల నుంచి చూసుకుంటే మన లైఫ్ ఈరోజు మన లైఫ్ ఒక నలభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆల్మోస్ట్ ఈ ఫోర్ ఇయర్స్ అంటే గోల్డెన్ ఇయర్స్ అంటే ఫోర్ ఇయర్స్ కూడా ప్రతి మనిషికి కూడా. అలాంటివి అంతా కూడా మనకి నష్టం అనేది ఎక్కువగా జరగడం అనేది జరిగింది. అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం జరిగింది. పరిస్థితులు ఏమి కూడా అనుకూలించక మనకి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ మీకు చాలా మందికి చెప్తుంటారు, నా వీడియోలు మీరు మకర రాశిలో చూస్తున్నారు. మీకు ఎలాంటి ఏవైనా సరే నరఘోష కానీ కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నట్టయితే మీరు కంపల్సరీ ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. అలాగే ఆ భగవంతుని ఆరాధించుకోండి. మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాలేదు హనుమంతుని గుళ్ళో కూర్చొని శ్రీరామ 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 అని ఒక నూట ఎనిమిది సార్లు కానీ, ఒక యాభై ఏడు సార్లు కానీ, ఒక యాభై ఐదు సార్లు కానీ, లేదా యాభై నాలుగు సార్లు అయినా సరే మీరు ఒకసారి మీరు శ్రీరామ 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 అనుకొని మీరు మనసులో కానీ ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష కానీ, నరదృష్టిలు కానీ, ఏవైనా తాంత్రిక పరమైనటువంటి ఇబ్బందులు ఎవరైనా గురి చేస్తున్నా కానీ మనం వీటి నుంచి బయటపడగలిగి మన కుటుంబాన్ని రక్షించుకోగలుగుతాం. అలాగే శ్రీరాముడు అలాగే హనుమంతుని యొక్క దయ వల్ల మన కుటుంబం కూడా చాలా చక్కగా నిండు నూరేళ్ళు కూడా కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. అలాగే మనం హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు ఒక తమలపాకుల మీద పసుపుతో కానీ, కుంకుమతో కానీ శ్రీరామ శ్రీరామ అని ఒక పదకొండు ఆకులు కానీ, ఒక నూట యాభై నాలుగు ఆకులు కానీ, లేదంటే నూట ఎనిమిది ఆకులు కానీ రాసి మనం హనుమంతుని దగ్గరికి మనం తీసుకెళ్ళి ఆ పంతులు గారికి ఇచ్చి దండ వేస్తే దండ కానీ, లేదంటే పాదాల దగ్గర కానీ పెట్టించినట్లయితే మాత్రం చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే మనకి మన కుటుంబం మీద ఇతరుల తాలూకా ఘోష పడకుండా భగవంతుడు ఆ శ్రీ హనుమంతుడు కానీ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను. అలాగే ఇప్పుడు మనకి డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి ఆ సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి రావడం మన జీవితంలో చాలా మరీ ముఖ్యంగా, అంటే ఇప్పటి వరకు కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో, ఇప్పటి వరకు కూడా మాకు ఏదైతే జరగలేదని మనం బాధపడుతున్నామో, మా జీవితంలోని ఏంటి కష్టాలు అనుకుని మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, ఇటు మ్యారేజ్ విషయంలో కానీ, జాబ్స్ పరంగా కానీ, స్టడీ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, మనశ్శాంతి పరంగా కానీ, ఇలా ఆరు ఏడు విధాలుగా మనం చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఒక ఊబిలో చిక్కుకున్నటువంటి పరిస్థితుల్లో ఏర్పడుతున్నాం. కాబట్టి మనకు ఆ సూర్య భగవానుడు దయ వల్ల మనకి కుంభరాశిలోంచి ధనుసు రాశిలోకి మనకి ఆ సూర్య భగవానుడు రావడం, అలాగే ధనుసు రాశిలో ముప్పై రోజులు మనకి ఆ సూర్య భగవానుడి తాలూకా దయతోటి మనకి కొన్ని చాలా విషయాలు అంటే మన జీవితంలో మనం ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి విషయాలన్నీ కూడా మనకి చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. మ్యారేజ్ సంబంధాలు కుదరలేని వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గానీ, జాబ్స్ పరంగా సెటిల్ అవ్వలేని వారికి మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి జాబుల్లో సెటిల్ అవ్వడం గానీ, అలాగే మనకి ఎవరైతే ఇబ్బందులు ఆహ్, స్టడీలో కొంచెం ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి గాని, లేదంటే కొత్తగా మెయిన్స్ ఎగ్జామ్స్‌కి రాస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, వాళ్ళు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ కష్టపడండి. మీరు ఎంత కష్టపడితే అంత ప్రయోజనాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కష్టపడండి, చదవండి. చాలా మీకు సక్సెస్ అనేది మీరు సాధిస్తారు. అది మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. అలాగే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎవరైతే బాధలు పడుతున్నారో బిజినెస్ విషయంలో అవ్వచ్చు, లేదంటే జాబ్ చేస్తున్నా సరే అనేక రకమైనటువంటి ఇబ్బందులకు ఆర్థిక ఇబ్బందులు పడుతుంటాం. అలాంటి వారికి కూడా ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా చాలా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలున్నాయి. కొంచెం అప్పుల ఊబిలోంచి కొంచెం మనం బయటపడగలిగి, కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశాలున్నాయి. అలాగే భార్యాభర్తల వైవాహిక జీవితంలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ అదే డిస్టర్బెన్స్ అనేది కొంచెం తగ్గడం, హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు తగ్గి కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా కొంచెం రికవర్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఓవరాల్‌గా కూడా మనకి మకర రాశి వాళ్ళందరికీ కూడా డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి కొంచెం గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పుకోవాలి. అలాగే మనం కొన్ని విషయాలు అంటే మన దే కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో మనం కూడా మన మైండ్ సెట్‌ని కూడా మార్చుకోవాలి. ఎవరు మన, ఎవరు పర అనేది కూడా మనకు మనం తెలుసుకున్నట్లయితే మాత్రం, మనం ఎదుటివారి విషయంలో మనం ఏదైతే తప్పులు చేస్తున్నామో అంటే అవతల వాళ్ళకి మనం మోసం చేయడానికి ఏదైతే అవకాశం కల్పిస్తున్నామో, అలాంటి అవకాశాన్ని కల్పించకుండా మనకు మనం రక్షించుకోగలుగుతాము. అలాగే మన దైవ నామస్మరణ మనం చేసుకోవడం వల్ల, ఆ భగవంతుని శ్రీరాముని ఎప్పుడు కూడా భగ శ్రీరామ, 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 శ్రీరామ అని నామస్మరణ చేసుకోవడం వల్ల, హనుమంతుని యొక్క దయతోటి పూజలు చేసుకోవడం వల్ల ప్రతి మంగళవారం కూడా మనం అనేక రకమైనటువంటి కష్ట, నష్ట బాధల్లోంచి బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.